హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమోటా పప్పు ఫిష్ ఫ్రై చేస్తానండి. మన మంగతాయారు నిన్న పంపించింది కదండి చేపలు, వాటికైతే మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను. దానికి కాంబినేషన్గా పప్పు సాంబారు, అన్నం అయితే వండి పెట్టుకున్నానండి. పప్పు చేద్దాం ఇప్పుడు. ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలా. ఆయిల్ వేడైందండి. ఓ 15 పచ్చిమిర్చి వేసి కాసేపు అలా స్నానం చేపించేద్దామండి వేడి వేడి ఆయిల్లో. పచ్చిమిర్చి అయితే వేగాయండి. అందులోకి ఒక కట్ చేసుకున్న ఆనియన్, 2 టమోటాలండి కట్ చేసుకున్నవి వేసి బాగా కలుపుకొని కరివేపాకు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. అవి కూడా కాసేపు ఆయిల్లో వేసుకున్న తర్వాత మన పప్పు అయితే వేసుకుందామండి. ఇప్పుడు పప్పు అయితే వేసుకున్నానండి. ఆయిల్లో కాసేపు కలుపుకొని తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. మూత పెట్టయితే ఓ 15 నిమిషాలు ఉడికించుకుందామండి. 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూద్దాం ఏమైందో. ఓ 50% అయితే ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూను ధనియాల పొడి, తగినంత ఉప్పు, కాస్త చింతపండు వేసి అయితే కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంక మెదుపుకొని తిరగబాత పెట్టేసుకుందాము. దింపుకొని అయితే మెదుపుకుందామండి. తిరగబాత అయితే పెట్టుకుందామండి. పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు అయితే చిటపట్లాడుతున్నాయండి. కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకు. బాత్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇందులో పప్పు అయితే పోసుకుందాం. మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. కమ్మటి పప్పు. ఫిష్ ఫ్రై అయితే చేసుకుందామండి. మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినడమే ఆలస్యం. శనివారం చేపలు తింటారా అనుకోబోతారండి. ఇది నిన్నటి వీడియో. అబ్బాయికి తెగ నచ్చేసింది.